అన్నదమ్ముల గొడవపడి అన్నను కత్తితో హత్య చేసిన తమ్ముడు రఫీక్ ను అరెస్ట్ చేసిన వాయల్పాడు సిఐ రాఘవరెడ్డి. గుర్రంకొండ మండలం కండ్రిగ గ్రామంలోని ఎంపీపీ ఉర్దూ స్కూల్లో ఎదురుగా ఉన్న ఇంట్లో అన్న సాదిక్, తమ్ముడు మహమ్మద్ రఫీక్ ఇద్దరు ఉండేవారు. సిఐ రాఘవరెడ్డి తెలిపిన వివరాల మేరకు రెండు రెండు వారాల నుంచి రోజు అన్న సాదిక్ తాగి వచ్చి అతనితో గొడవ పడుతూ గట్టిగా అరుస్తూ తిడుతూ ఇబ్బందులకు కలుగజేస్తూ ఇబ్బందులను కలుగజేస్తూ ఉండేవాడని, అందుకు ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన రాత్రి సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మద్యం తాగిన మత్తులో ముద్దాయితో చాలాసార్లు గొడవపడి తిడుతూ కొడుతూ ఉండగా ఆ బాధను భరించలేక ముద్దాయి రఫీక్ ఇంట్లో ఉన్న పాత ఇనుప కత్తిని తీసుకొని అన్న సాదిక్ను కడుపుపై రెండు చోట్ల, వెనుక వైపు రెండు చోట్ల పొడిచి చంపాడు. ముద్దాయి అక్కడి నుంచి పారిపోగా ఈరోజు ముద్దాయి రఫీక్ సంగసముద్రం సచివాలయం వీఆర్ఓ వద్దకు వెళ్లి జరిగిన విషయాలు చెప్పుకున్నాడు. వీఆర్ఓ దాని యొక్క స్టేట్మెంట్ను రికార్డ్ చేసి గుర్రంకొండ పోలీస్ స్టేషన్లో ఈరోజు పన్నెండు గంటలకు హాజరుపరిచారు. ముద్దాయిని రఫీక్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు వాయల్పాడు సిఐ రాఘవరెడ్డి విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
ఇద్దరి మధ్య బాగా గొడవ జరుగుతుందని చెప్పి సుమారుగా టెన్ డేస్ నుంచి ఉంది. చుట్టుపక్కల వాళ్ళు మరియు వారి బంధువులు ఎంత చెప్పినా కూడా వినుకోకుండా రోజు నిషేధం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ విషయంలో షేక్ మహమ్మద్ రఫీక్ మరియు షేక్ సయ్యద్ ఇద్దరు సొంత అన్నదమ్ములు. వీళ్ళ తల్లిదండ్రులకు ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఈ రఫీక్ సంబంధించిన తల్లి ఇతని చిన్నతనంలో ఉన్నప్పుడే చనిపోయింది. వాళ్ళ నాన్న కూడా తాగుడుకు అలవాటు పడిపోయి పిల్లలు పట్టించుకోకుండా ఉండడం వల్ల వీళ్ళిద్దరూ కూడా ఒంటరిగా ఉండి మందుకు అలవాటు పడి ఇద్దరు ఉండేవాళ్ళు. ఈ వాళ్ళ అన్నకు సంబంధించి ముదివేడుకు సంబంధించిన ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ విషయంలో తాగుడుతా ఉండడం వల్ల ఆమె కూడా ఇతను వదిలేసి సుమారుగా మూడు సంవత్సరాలు అయి అక్కడే పుట్టింట్లో ఉంది. సో మూడు సంవత్సరాల నుంచి షేక్ రఫీక్ మరియు సయ్యద్ వీళ్ళిద్దరు మాత్రమే కండ్రిగలో ఉంటారు. వీళ్ళు కూడా అప్పుడప్పుడు పనులకు పోయి మళ్ళీ అక్కడ ఉంటారు, అప్పుడప్పుడు కలిసి మందు తాగుతూ ఉంటారు. ఈ టెన్ డేస్ నుంచి అంటే సుమారుగా ఒక రెండు టెన్ పది పద్నాలుగు రోజుల నుంచి వీళ్ళిద్దరు కూడా బాగా విపరీతంగా తాగుతూ ఉండి అన్న తమ్ముని కొడుతూ ఉన్నాడు. ఈ కొడుతూ ఉంటే వీడు ఆ బాధను తట్టుకోలేక వాళ్ళ అక్కకు కూడా ఫోన్ చేసినాడు ఇంతకుముందు. సో ఈ విధంగా మొన్నటి దినము ఇరవై తారీఖు రాత్రి వాళ్ళ అన్న కత్తితో పడడానికి వస్తున్నాడని చెప్పేసి ఏంద్ర నూనె చంపేసి చెప్పేసి వీడు పొట్టపైన రెండు చోట్ల, వెనుక వైపున రెండు చోట్ల కత్తితో పొడిచి చంపి పారిపోయినాడు. దీనిపైన బంధువులు ఎవరు ముందుకు రాకపోతే విఆర్ఓ గారు కంప్లైంట్ చేయగా దానిపైన కేసు నమోదు చేసుకుని విచారించినాము, పోస్ట్మార్టం బాడీ పంపినాము. ఈ విషయంలో ఈ ముద్దాయి చంపిన తర్వాత పారిపోయినాడు. అక్కడి నుంచి పారిపోయి ఈరోజు మన సంగసముద్రం సచివాలయం దగ్గర ఉన్నటువంటి విఆర్ఓ దగ్గర హాజరై పోలీసుల దగ్గర హాజరు పెట్టమని కోరితే అతను మా దగ్గర ప్రొడ్యూస్ చేశాడు. ఈరోజు మేము ఇద్దరు పెద్ద మనుషులను పిలిపించుకొని ఎంఆర్ఓ గారి ద్వారా వాళ్ళ సమక్షంలో కన్ఫెషన్ మాజర్ రాసి నేరం చేయడానికి సంబంధించి అంతా డీటెయిల్గా క్షుణ్ణంగా అతను చెప్పిన దాన్ని రాసుకున్నాము. తర్వాత అతన్ని ఒకటి యాభైకి పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేసినాము. నేరం చేసినప్పుడు అతను వాడినటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో, రక్తం మరకలు పడి ఉన్నాయో అవి ఎక్కడా అని అడిగితే వాటిని కూడా చూపిస్తే దాన్ని కూడా మా ద్వారా సీజ్ చేసినాము. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నాము. Thank you very much.